భగవంతుడు బంగారం అసలు నా భార్య చచ్చిపోయింది. ఈ రాజ్యం ఏలటోళ్ళు కాదు, ఈ దేశం ఏలటోళ్ళు కాదు అని రాజ్యం బంధు పెట్టి ఏడేడు రోజుల భార్యను తలుచుకుంటా భూపాల మహారాజు భార్యను తలుచుకుంటూ చిత్రపటం కాడ కూర్చొని కలకల కంట నీరు పెడతన్నాడు. చూడండి తల్లులారా, రాజ్యం ఏలక ఆరు నెలల పొద్దయిపోతున్నది. గెట్ల కాడి పంచాయతీలు అక్కడనే ఉన్నాయి, అన్నదమ్ముల పంచాయతీలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడి పంచాయతీలు అక్కడనే ఉన్నాయి. నా పట్ల మీది ప్రజల కళ్ళ చూసిరయ్యో అయ్యా. హరిజన గిరిజన సాల సాకరి తెనుగు దెంకరి పటేళ్ళు పటవారుడు దొరడు దొరసాళ్ళు కమ్మరళ్ళు కుమ్మరళ్ళు మేరళ్ళు యాదవులు సభా పరివారం అంతా. ఒరే అన్నలారా, ఒరే తమ్ములారా, మన రాజ్యాల రాజు భూపాల మహారాజు మన రాణి శ్యామల దేవి చచ్చిపోయిన కడికి రాజ్యమేలుతలేడు, దేశమేలుతలేడు. మరి తన భార్య బ్రతికి ఉన్నప్పుడు ఏనాడు చెరివేట మార్గం అంట ఎత్తుంటే నేల సమ్మరిస్తుండే, దుప్పుల సమ్మరిస్తుండే, మనువోతుల కొండ మృగాల చంపుతుండే. భార్య చచ్చిపోయిన కడికి చెరివేట మార్గం అనేది మొత్తమే బంధు పెట్టనా? మరి మక్కంట ఎత్తే నక్కల పాలైతున్నది, శ్యామ అంట ఎత్తే శీమల పాలైతున్నది, పల్లి అంట ఎత్తే పందికొక్కుల పాలైతున్నది. పంటల మీద పశువులు వడివేసి ప్రాణాలు గండ వచ్చే తమ్ముడు. మరే పట్ట మీది ప్రజలందరము రాజు దగ్గరకు పోయి మొరబెట్టుకుందాము. అయ్యా భూపాల రాజా, ఇన్ని రోజులు ఎట్ల చెలివేట మార్గం వేసినవో గట్ల చెలివేట మార్గం వేయాలి. రాజ్యం ఏలాలే తండ్రి, దేశం ఏలాలే. చెలివేట మార్గం వేయకపోతే ఈ రాజ్యం వదిలిపెట్టి పరాయి రాజ్యం వారు పిల్లలు పట్టుకొని వలసెళ్ళిపోతామా అని ఆగో రాజు తోటి మొరబెట్టుకుందామా అని పట్నం మీది ప్రజలందరూ ఏకాస్తులాయి రాజు ఉన్న వేటికైనా తందనాల వై దేవనందరా, తందనాల వై దేవనందనా, అయ్యో అడిగల్లి రాజు ఓయమ్మ, ఎడవస్తా ఉన్నారు ఓయమ్మ, అయ్యో ఎడవస్తా ఉన్నారు ఓయమ్మ, అయ్యో రాజు ఉన్న వేటికాయమ్మ, అయ్యో వాళ్ళు ఎలా వచ్చినారమ్మా. పట్నం మీది ప్రజలు చూడండి తల్లులారా, పట్నం మీది ప్రజలు కులమత భేదం లేకుండా రాజుల కత్తిరు కాడిపోతే రాజు రాజ్యం ఏలుతలేడు, ఇంటి లోపలే ఉంటాడని రాజు దగ్గరికి ఏరవచ్చనా. అయ్యా భూపాల రాజా, అయ్యా భూపాల రాజా అని పదివేల దండం పెడుతున్నారు పట్నం మీది ప్రజలంతా. అయ్యా భూపాల మహారాజా, పదివేల నమస్కృతులు తండ్రి.
కొడుకులారా బిడ్డలారా, పట్నం మీ ప్రజల కులమత భేదము లేకుండా సబ్బండ వర్ణం నా ఇంటికి వచ్చారు బిడ్డ. మీకు ఏం బాధ కలిగింది కొడుక? ఎవరేమన్నా అన్నారా? ఏం బాధ కలిగింది? ఏమి ఇబ్బందులు కలిగాయి?
అయ్యా భూపాల రాజా, మాకు ఏమి కష్టం వచ్చిందంటే నీ భార్య శ్యామలదేవి ఉన్నప్పుడు అవమానంగా రాజ్యం ఏలినవు, అడిగిన వారికి దానం చేసినవు, అడిగిన వారికి దానం చేసినవు, పొట్ట చూసి భోజనం పెట్టినవు, ఒళ్ళు చూసి వస్త్రాలు పెట్టినవు. మరి నీ భార్య శ్యామలదేవి చచ్చిపోయిన గడికి వెళ్ళి రాజ్యం ఏలుతలేవు, దేశం ఏలుతలేవు. ఎక్కడి పంచాయతీలు అక్కడనే ఉన్నాయి, గెట్లకాడి పంచాయతీలు అన్నదమ్ముల పంచాయతీలు ఎక్కడి అక్కడనే ఉన్నాయి అయ్యా.
అరే
మరి నెలకొక్కసారి చెలివేట మంట చెలివేట మార్గం వేసి లేళ్ల దుప్పుల మనుబోతుల కొండ మృగాల అడవి పందుల సంహరించేవాడు. ఆరు నెలల పొద్దైతున్నది, రాజుల కసిరి కాడికత్తలేవు, రాజ్యం ఏలుతలేవు, తీర్పు ఎప్పుతలేవు, పట్టం మీ ప్రజల బాగోగులు చూస్తలేవు, చెలివేట మార్గం ఎత్తలేవు. మరి మక్క అంటే ఎత్తే నక్కల పాలైతున్నది, శ్యామ అంటే ఎత్తే సీమల పాలైతున్నది, పల్లి అంటే ఎత్తే పందికొక్కుల పాలైతున్నదయ్యా. మరి ఈ పంటలను పశువులన్నీ వచ్చి మేసిపోయిన తర్వాత ప్రజలు ఎట్లా బ్రతుకుతాము? మరి వస్తావా చెలివేట అమ్ములు బాణాలు పట్టుకొని చెలివేట మార్గం వేసి నీళ్ల దుప్పుల మనుబోతుల కొండ మృగాల సంహరిస్తేనే ఈ భూపాలపురి పట్టం లోపల ప్రజలమందరం ఉంటావయ్యా. ఒకవేళ రాను నేను చెయ్యా, రాజ్యమేలా దేశమేలా, ఎక్కడికన్నా పోర్రి ఎటన్నా వెళ్ళి పొర్రంటే ఆరు పిల్లలు పట్టుకొని ఏదన్నా రాజ్యం వలసెళ్ళిపోతావయ్యా భూపాల రాజు.
అయ్యయ్యో ఉన్న బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోయింది, నా భార్య చనిపోయిందని బాధ పెట్టుకున్నదని కొడక, నేను ప్రజల శ్రేయస్సు కోరిన రాజున్నానురా. ఊరేలే రాజు ఉత్తముడైనట్టుంటే పాలు వంగినట్టు ప్రజలు ఉంటారాట. మరి నాయనా మీరందరూ ఆలువిల్లలో అనుకోని ఏ రాజ్యం అన్న వలస వెళ్ళిపోతే కొడక, మరి నాయనా ఈ రాజ్యంలో నేను ఒక్కనే ఉండన్న కొడక, కొడుకులారా మీరు బాధపడకుండ్రి అన్నడా. చెలివేట మార్గం ఎత్త ఎలనాడు అడవి లోపల ఉన్న కొండ మృగాలను నేను సంహరిస్తానా అని వచ్చిన ప్రజలకు ఓదార్పు ఎప్పిండు. అప్పుడు అక్కడి లోపల నడులో ఉన్న రాజుల కచేరి బయటికి వచ్చి బయట రండి కొడక మంతరీలు రామ రామ, రండి కొడక మంతరీలు రామ రామ, రాజు మంత్రుల విలువ రామ రామ, కొడుకులారా వేటకు సిద్ధముగా హండ్రి అన్నడా. దండు దశంగా తోలుకుండు మంచి మార్గాన్ని తోలుకొని సందడి సందడి హమ్ములు సక్కల పెట్టుకొని లేపండు ఈ దండును దండు లేపమన్నాడు. అయ్యో లేపండు ఈ దండును దండు లేపమన్నాడు. అయ్యో దండు పోతా ఉన్నారు, మంది పోతా ఉన్నారు. ఏ మందిలో రాజురా ముందు పోతా ఉన్నాడు. అడవితో పట్టేనా అడి బాట పట్టేనా కారండ పడివితో బలపడుతున్నాడు. మన్ను తిన్న పావులు మాట్లాడుతున్నాయి, కూకేడి పావులు కీకలు పెడుతున్నాయి. నర జంగలి పోరు అడవి లోపల రాజు ఏనాడు పోతున్నాడు. పెద్ద పుల్లకు జంగలి పేరు చెప్పి ఉన్నది. సింహాల కడివి చీకటి పోరేరున్నది నర్ర జంగలి లోపల పోరు అడవి లోపల. అడవంటి బాణాలు పరిశీలి చేతబడ్డాయినా ఇయ్యలేలా కొట్టబట్టే రాజు, ఇయ్య దుప్పులా కొట్టబట్టే రాజు, మన్ను పోతులా కొట్టబట్టే రాజు, ఏడు ఎడవన కొట్టారో ఎక్కలు పెట్టానా, ఏడు ఎడవన కూడా కొట్టబట్టే ఎట్టలు కూడా పెట్టబట్టే గుడిన కూడా కుప్ప అంటే కుప్పలు కూడా కొట్టబట్టే దండి వడువులో రాజా ఉన్నాడు. లేళ్ళ కొడుతున్నారు, దుప్పులు కొడుతున్నారు, మన కొడుతున్నారు కొడుతున్నారు, కొండ కొడుతున్నారు కొడుతున్నారు. ఏనాడు కొట్టి కొట్టి రాజు వశకాంతుడైపోతున్నాడు. మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది, దామరాటి పాము ధరణి మీద పడుతుంటే గవ్వలో పొక్కులు వస్తున్నాయి, సిలబల సిలబల రక్తాలు కారుతున్నాయి. అటువంటి వెనువెంబడి తెచ్చుకున్న నీళ్లు అయిపోయాయి. అడవి లోపల రారాజైన అటువంటి ఎండల వేడికి బండల దగడుకు రాజు అడ్డం పాడిపోతూ ఉండు ఓ నాయనా, అయ్యో అడ్డం పాడిపోతూ ఉండు ఓ నాయనా. కొడుకులారో మంత్రులారా,
నా ఏమిరారి కొడుకులారా కొడుకులారా,
అయ్యా ఏమిలోని కొడుకులారా మంత్రులు,
నా ఏమిరారి కొడుకులారా మంత్రీలు,
ఈ కరండ పడివిలో నా కొడుకులారో,
కారణ బడిలో నా కొడుకులారా,
ఎండల వేడికి బండల దగడుకు తప్పి దూపలు అధికమైపోయే కొడుక, ఈ అయ్య నేను బతకలేను కొడుకులారో.
ఇక నేను బతకలేను కొడుకులారు.
అన్నం లేకపోతే ఆరు రోజులు బతకచ్చు కానీ నీళ్లు లేకపోతే నిమిషం బతకలేను కొడుక. ఈ కారండ పడివి లోపల ఎక్కడన్నా పోయి కొన్ని నీళ్లు తీసుకొచ్చి నా గొంతులో పోసినట్టుంటే
ఏ
నా ప్రాణములు దక్కురా కొడుకులారో.
ప్రాణముల కొడుకులారు,
నేను వద్దు వద్దానంగా కొడుకులారా,
వద్దు వద్దాలంగా కొడుకులారా,
వేటకు తీసుకు వచ్చి అత్తగారింటి కాడ నా బిడ్డ అనురాధ ఉన్నది, ఈ అవ్వలేని బిడ్డో నా బిడ్డ ఉండే కొడక, ఇదివరకే తల్లిని ఓడగొట్టుకున్న కొడక, ఈ కారండ పడి లోపల నా ప్రాణం పోతే ఈ అత్తగారి ఇంట్లో నా బిడ్డ చూడు ఇక బాబు లేడు అని అయ్యా ఉన్నప్పుడే ఏ బిడ్డ కానీ అవ్వగారింటి కాడ బలం అంటారు కొడుకు.
అవలేని బిడ్డ నా బిడ్డ ఉండే అత్తగారి ఇళ్ళ నా బిడ్డ తోడు బాబులేడు అని.
మా అమ్మ చనిపోయింది, నాయన చనిపోయింది, నా బిడ్డ ఏడుతుంది కావచ్చు కొడుక.
ఏ
ఈ అడవి లోపల కొన్ని నీళ్లు తీసుకొచ్చి నా గొంతులో పోసినట్టుండే కొడక మీకు కలుగును పుణ్యములు, తొలుగును దోషములు కొడక.
అయ్యా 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 భూపాల మహారాజా, నువ్వు ఇక్కడనే పొన్నమా చెట్టు కింద కొలువు తీరు తండ్రి అన్నారు.
కొన్ని నీళ్లు పట్టుకురా అంటారు నాయన.
రాజు చెట్టుకు ఒరిగిచ్చి కూర్చుండ పెట్టిండ్రు ఏడుగురు మంత్రులు. మరి రాజు దగ్గర ముగ్గురు మంత్రులు కావాలన్నారు. ఇంకా నలుగురు మంత్రులు అడవి లోపల టేకుడొల్లలు పట్టుకొని ఎక్కడికల్లా పోయి నీళ్లు తీసుకొని వత్తమా అని టేకుడొల్ల పట్టుకొని నీళ్ళ జాడల్ల బయలెల్లి రామ రామ కోదండ రామ కోదండ
రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ
కోదండ రామ
అయ్యో వాడికెళ్ళి మంత్రులైన కోదండ
రామ.
ఏ ఎక్కడ పోతా ఉన్నారమ్మా కోదండ రామ, అయ్యో అదువాన పడవిలోన కోదండ రామ, పోతా ఉన్నారమ్మా కోదండ రామ, నీ గోడ దగ్గరైన కోదండ రామ. రాను రాను నలుగురు మంత్రులు అడివంత గాలించుకుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా ఏడు గుడిసెలు కనబడ్డాయి. ఓరి అన్నలారా, తమ్ములారా, అరే వీడో గుడిసెలు కనబడుతున్నాయి.
అరే అరే వారి ఊరున్న కాడ మంది ఉంటారు, మంది ఉన్న కాడ మంచి నీళ్ళు ఉంటాయి. వీళ్ళ గుడిసె అయితే మనకేంది, బంగులైతే మనకేంది, వీళ్ళది ఏదైతే మనకేంది, మనకు కావాల్సిన నీళ్లు. మన రాజు బతికినోడు కావాలి.
అమ్మా
అవురా, ఉన్నోళ్ళ కంటే పేదోళ్ళే బాగా ప్రేమ గలోళ్ళు ఉంటారు. వీళ్ళ గుడిసె నీళ్ళు దొరుకుతాయి మనకు ఎవరైతే
అవును అమ్మా.
అమ్మా అమ్మా,
ఆ
అమ్మన అంటే ఈడెవడు పాడాడు.
అట్టమ్మని అన్న అమ్మమ్మలే.
పొద్దున పొద్దున వాళ్ళు వచ్చిర్రు, పగటిలో వాళ్ళు వచ్చే, రాత్రి వాళ్ళు వచ్చే. అయినా ఇల్లు ఎవరు కావచ్చు. పనున్నోడైతే పొద్దుగాలత్తడు, పనున్నోడైతే పొద్దుకత్తడు. ఏం పని లేని వాళ్ళు అయితే పట్టవాటీలు వస్తారు. వీళ్ళు పక్కా పని లేని వాళ్ళు ఉన్నట్టున్నారు. అన్నలాగా తల్లి భోగమా కలవాది. మరి కమ్మని వరములు కుమ్మరించిన దొరకదాకు సాటున కూడదాకు సాటున దాగదము. మా కులమే భోగమా కులము.
ఓహో, దొమ్మరల్లా
ఓ బాడుకో దొమ్మరోళ్ళు అంటే కేసు పెడతారు కాదురా.
అంటే మీకు మీరు అనుకుంటే ఏం కేసు లేదా?
కుల కులం దాచుకుంటారా? ఏమైతుంది
మాకు మేము అనుకుంటే తప్పులేదు.
అంటే మేమంటేనే తప్ప.
అమ్మా? కొన్ని నీళ్ళు అయ్యావా?
నిలువై
పోయి పోయి.
ఏంది భయకు బిడ్డ వచ్చినవా?
పోయి పోయి పోయాలి.
తెచ్చిరా?
ఏంటి?
ఏంటి ఏం చూస్తున్నావా?
అరే దీని దీన్ని ఇయ్య, దీని ముఖం ఇయ్యాల చూస్తున్నాం.
ఆయన ఎప్పుడైనా అప్పు తీసుకున్నారు దీని దగ్గర?
దీని దీని ముఖం ఇయ్యాల చూస్తున్నాం.
ఏ దీని మొగ దీని మొఖం మీద పాడైతున్నావా?
మరి ఏంద్ర జేబులు వణుకుతుంది.
ఇదే
అగా ఏంటి
అదే పెడుతున్నావా అద్దం?
పొలం చూస్తే మంచిగానే ఉన్నది కానీ
ఎవరు మీరు? ఎవరు అత్త?
వాడు ఉత్తరాజుగాడే ఉన్నట్టు
మీరు ఎవరు?
అంటే ఉత్తోడు వేరే ఉంటాడు, గట్టోడు వేరే ఉంటాడా?
మీరు ఎవరవ్వా?
అన్నున్నోడే నా దగ్గరికి రావాలి.
అంటే మీరు ఎవరు?
మేమా ఇదే పైసలు లే ఈయనోడు నా దగ్గరికి రావద్దు.
మా మాకు కూడా అన్నీ ఉన్నాయవ్వా. ఏంటి నెయ్యం కానీ నెయ్యం
అంత అంత లేదు, ఇంత కొంత ఒకటి
మాకు కొన్ని నీళ్ళు కావాలమ్మా, పైసలు కాదు, నీళ్ళు.
ఏం కావాలి?
నీళ్ళు కావాలి.
అత్తే వత్త బిడ్డ,
ఏడి నీళ్ళు ఎడికి రత్తయావా?
పోయ్యవ్వా?
అత్తే వత్త బిడ్డ.
ఏంటి వచ్చేది?
అగో
నీకేం కావాలి?
నీళ్ళు.
నాకు అత్త నీకే వత్త.
అగో బాంచను వారి
ఏమత్తే నల్లనా?
నీకేం కావాలి?
నీళ్ళు కావాలి
ఏ ఏమత్త ఏం పోతారని అమ్మ పిచ్చిలే చచ్చి పిక్తారు. అది పోతే
అమ్మా.
ఇది మనకి ఇప్పుడే కనిపిస్తుంది మనకు.
కొన్ని నీళ్ళు పోయి తల్లి.
ఏం కావాలి బిడ్డ?
నీళ్ళకి వచ్చినాము. మా రాజు చెలివేట మార్గం చేసిండు భూపాల మహారాజు, భూపాల చక్రవర్తి. మరి చెలివేట మార్గం చేసి తెచ్చుకున్న నీళ్ళు అయిపోయి నీరు దూపలు కొట్టి అడవి లోపల అడ్డపడిపోయిండు. నువ్వు కొన్ని నీళ్లు పోసినట్టు ఉంటే నీళ్లు తీసుకుపోయి మా రాజు గొంతు లోపల పోస్తే రాజు ప్రాణం దక్కుతుంది కాబట్టి పోయి.
పోయి పోయి అంటే రాంది ఎట్లా పోయాలి?
ఏంటిదమ్మా నీకు వచ్చేది?
నీళ్ళు.
నీకు వస్తాయా నీళ్ళు?
ఏందవా నువ్వు మరణం చెప్పబడితే ఏందవా?
అందుకే మాటకు మాటకు రెండు అర్థాలు ఉంటాయి. అందుకని మరి వీళ్ళకు దయ ఉండేపటికే, పత్తిపాకులకు దయ ఉండేపటికే ఓ వాళ్ళు తొమ్మిది రోజుల ముందు చెప్పారు కథకు రమ్మని.
పత్తిపాకు.
వాళ్ళకు వీడికి వచ్చినాం. వచ్చినాక కారు కాడ పెడితే బిడ్డ కాడ పెడితే గిటు పెట్టమని ఇంట్లోకి దొరకచ్చిర్రు. ఓ బకెట్ చికెన్ మటన్ పెట్టిర్రు. వాళ్ళకి దయచ్చపటికి కడుపు నిండా అన్నం పెట్టిర్రు. వాళ్ళకి దయచ్చపటికి ఒక బాటిల్ ఇచ్చిర్రు, రెండు బీర్లు ఇచ్చిర్రు.
ఇంకా మూడు ఉన్నాయి.
వాళ్ళకి దయచ్చపటికి మళ్ళా మందు వస్తున్నారు కానీ మనం తాగలే. అయిపోయినాక అంతమంది వాళ్ళకు దయత్తే మళ్ళా మాదుస్తా అన్నారు. బిడ్డ అట్ట వాళ్ళకు దయచ్చినట్టుగా నాకు దయత్తే మిగిలి ఇల్లు వస్తా.
ఓహో, వచ్చేది దయ్యనేనా?
నువ్వేమనుకున్నావు?
నీకు ఎంత రావాలా ఓ దయ్యో
వస్తుంది వస్తుంది దయ ఎందుకు రాదు బిడ్డ?
కొద్ది అయ్యావా
అయితే మీరు రాజు కింద ఉండే మంత్రులా?
మేము మంత్రులం.
మంత్రులే కింద చక్కదనం ఉంటేనే రాజు ఇంకెంత చక్కదనం ఉన్నాడో, రాజు ఇంకెంత మంచిగా ఉన్నాడో. నాది ఏడు కమ్మల గుడిసే, దెబ్బ కొడితే ఒడిసే, ఎండ కొడితే నా ఇల్లు గలగల, వాన కొడితే నా ఇల్లు బోల బోల.
పరిచే బోలా బోలా.
బాబా నీళ్ళు పోయమంటే సాట భారతం చెప్పబడుతుంది ఏంది?
నాది అరే నా ఎతన అది ఉన్నది. మరి ఏడు కమ్మల గుడిసె నుంచి ఏడంత్రాల మాల మీదకి ఏందని కావాలి? నీళ్ళు నేను వచ్చిందనుకో మరి
అవునవా? నీ ఇంటికి ఎవరెవరు వస్తారు? నీ ఇంటికి నీ ఇంటికి ఎవరెవరు వస్తారు?
ఏంటి ఓ నా ఇంటికి చూడు లైన్ కట్టిర్రు, అదంతా నా బలగమే.
అంటే గురుశంకరాయలు ముందు ఆయన,
ఆయనది డెబ్బై ఆరో నెంబరు,
మరి పత్తిపాక రమేష్ది
రమేష్ది ముప్పై రెండో నంబరు.
అయినా రమేష్ నేను కూడా బతికేటట్లేడు కదా.
ఓ ఆయన బతుకుడు సొల్లు కారుతాడు, మనం బతికేది
పోయేటప్పుడు ఆయనకే పోదంతి.
బయట నాలుగు రోజులు అప్ప చెప్తూ వీడికి తొమ్మిది రోజులు పని బంద్ అయ్యి ఇక ఎక్కడైతే అక్కడనే ఉన్నదట.
అప్ప చెప్తాను ఉంటుందా?
అరేస్ట్ అని పది రోజులు ఉంది.
నేను
మళ్ళీ వెనుక
ఆయన పేరు ఆదికత్తలేదు.
మా సినిమా
చీనా వెంకటేష్కి అయితే మంచుకున్నాడు, ఓ అందంగా ఉన్నాడు, మందంగా ఉన్నాడు.
వెంకటేష్.
ఓ పిల్లగా వెంకటేశు బిడ్డ నీళ్లు వత్తా తీసుకుపోయి మీ రాజుకు వసుకుని అడిగి అట్టే పోతారు. నాకేమన్నా బాధ్యత ఉంటుందా?
ఉండది.
ఇవాళ మల్లవ్వ పేరు మీద పండగ చేస్తారు. ఇంటికాడ అన్నదానం చేస్తే అచ్చిర్రు తిన్నరు అయ్యో పోయిర్రు. అదే బజారు మీద బాటిల్ తట్టె తాగిపోతే పేరు ఉంటుందా?
ఉండదు ఉండదు.
ఉండదు. కాబట్టి మీ రాజుని తీసుకొని వీడికి వచ్చినాక రాజుకు నేను వస్తా పో.
అరే ఎట్లయితే రాజు బతుకున్నాడు కావాలి.
రాజు బతికినోడు కావాలి.
సరే అని నా వారు గొల్ల పట్టవంతం పట్టుకున్నారు. నా వారు గొల్ల పట్టవంతం లోపల రాజులు వండ పెట్టుకొని తీసుకొస్తాము తల్లి, ఇక్కడనే ఉండు అన్నారయ్యరా.
నేను పోతా, వేడి చేస్తా పోతా.
ఆ రాజు ఉన్న వేటికైనా ఓ రామా మంతరీలు పోతారమ్మా రఘురామా. రాజు ఉన్న వేటికైనా ఓ రామా మంతరీలు పోతారమ్మా ఓ రామా. రాను రాను మాత్రమయ్యా ఏడుగురు మంత్రులు రాజు దగ్గరికి చేరవచ్చిండ్రు. రాజును భూపాల మహారాజు తీసిండ్రు. అయ్యా భూపాల రాజా, మరి భోగమా కలవతి చెప్పింది, రాజు నిన్ను మంచం లోపల వండ పెట్టుకోని తన గుడిసె కడికత్తలే నీకు నీళ్ళు వస్తున్నారేవా.
దూపా.
రాజురా దూపా.
అయ్యా భూపాల రాజా, భూపాల మహారాజును వారు వాళ్ళ పట్ట మంచం మీద పడుకోబెట్టుకొని.